జగన్మోహన్ రెడ్డి గారి తీరు మార్చుకోవాల్సిన అవసరం లేదు, ఆయన సైడ్ నుంచి పర్ఫెక్ట్గా ఉంది. సో ప్రభుత్వంగా మీరు తీరు మార్చుకుంటారా లేదా, మార్చుకోకపోతే ఏం జరుగుద్దో కూడా ఆయన చెప్పేశారు. So what you say?
Suresh గారు, ముందుగా మీకు, అదేవిధంగా ప్యానెల్లో ఉన్నటువంటి సభ్యులకు, అదేవిధంగా సిటీ న్యూస్ వీక్షకులందరికీ కూడా గుడ్ ఈవినింగ్. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వారిలో ప్రెస్ మీట్ చూస్తా ఉంటే వీళ్ళ గ్రాఫ్ ఈరోజు 11 నుంచి 1కు పడిపోయిందని అయితే చాలా క్లియర్ గా అర్థమవుతా ఉంది. ఆయన కేవలం వాళ్ళ యొక్క కార్యకర్తల ఉత్సాహాన్ని నింపడం కోసం ఒక మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించాడే తప్ప నిజంగా రాష్ట్రంలో ఏదో జరిగిపోతా ఉంది, వాళ్ళకేదో అన్యాయం జరిగిపోతుంది అనే ఒక ధోరణి అయితే కాదు. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు మనం చాలా క్లియర్ గా చూడాలి. ఇక్కడ రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత మా వాళ్ళు నేను చెప్పిన మాట కూడా వినరు అనే పదం ఆయన వాడాడు చూడండి. ఒక రాజకీయ పార్టీ అధినేతగా, ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. రాష్ట్రంలో ఉండే ప్రజల మీద కుట్రపూరితమైనటువంటి వ్యవహారాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. తప్పుడు మార్గంలో వెళ్లే రాష్ట్ర ప్రజలందరినీ కూడా సక్రమ మార్గంలో నడిపించాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. రాష్ట్రం నుంచి కక్షల్ని పారదోరాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. వీటన్నింటినీ కూడా మరిచి ఆయన ఈ రోజు మాట్లాడిన మాటలు చూస్తా ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకైతే చాలా క్లియర్ గా ఒక సామెత అర్థమవుతుంది అనిపిస్తా ఉంది. ఏంటంటే పెడద్రానికి పెదరోగానికి ఎలా అయితే మందు లేదో, జగన్మోహన్ రెడ్డి ఏవైతే అబద్ధాలు చెప్తూ ఈ రెచ్చగొట్టే ధోరణి, ఈ డైవర్షన్ పాలిటిక్స్ ఏం చేస్తున్నాడో అదే విధంగా దీనికి కూడా ఎటువంటి తేడా లేదు అని చెప్పేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా క్లియర్ గా అర్థమైనటువంటి పరిస్థితి అందరికీ తెలుసు. ఈరోజు నేను ఒకటే అడుగుతా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు వారి యొక్క కార్యకర్తలను రెచ్చగొట్టుకోవడానికి ఎన్నో మాట్లాడి ఉండొచ్చు. దీనిని మొత్తాన్ని కూడా మనం రాష్ట్ర ప్రజానికానికి ఆపాదించడం, రాష్ట్ర ప్రభుత్వానికి ఆపాదించడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మనం అనేది ఒక ప్రజాస్వామ్యంలో బతుకుతా ఉన్నాం. ప్రజాస్వామ్యంలో హెచ్చరికలకు తావులేదు, రెచ్చగొట్టే ధోరణికి అంతకన్నా కూడా స్థానం లేదు. ఇటువంటి వ్యాఖ్యలు ఎవరు చేసినా వాళ్ళని ఈ సమాజంలో మనం ఉపేక్షించకూడదు. ఎందుకంటే భారత రాజ్యాంగంలో భారత రాజ్యాంగం ఎప్పుడు కూడా 4 స్తంభాల మీద నడుస్తూ ఉంటది. ప్రజాస్వామ్యం, సామ్యవాదం, లౌకికవాదం, గణతంత్ర రాజ్యం. ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీటి నాలుగుటికి కట్టుబడి రాష్ట్రం యొక్క అభివృద్ధిని, సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు రాష్ట్రంలో గతంలో పేరుకుపోయినటువంటి చెత్తను మొత్తాన్ని కూడా బయటకు లాగుతూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన సాగిస్తా ఉంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి అండ్ కోకి అది నచ్చట్లేదు. వారు గతంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు 2019 నుంచి 24 వరకు మనం ఏవైతే 4 పిల్లర్స్ నేను ఇప్పుడు చెప్పానో, ప్రజాస్వామ్యం, సామ్యవాదం, లౌకికవాదం, గణతంత్ర రాజ్యం అని మనం మాట్లాడుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారు గతంలో liquor mafia, sand mafia, wine mafia, land mafia, ఈ నాలుగుటి మీద ఆయన ప్రభుత్వాన్ని నడిపి రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి రాష్ట్రంలో నుంచి ఎన్నో వ్యవస్థల్ని పారదోలి ఆయనకి సమాజం మీద కానివ్వండి, ఇటు న్యాయ వ్యవస్థ మీద కానివ్వండి, ఇటు చట్టసభల మీద కానీ ఆయనకి ఒక నమ్మకం లేనటువంటి వ్యక్తి ఈ రోజు బయటకు వచ్చేసి ఇవన్నీ మాట్లాడుతూ ఉంటే చాలా హాస్యాస్పదంగా ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఈ ప్రభుత్వం ఈరోజు మేము పదే పదే చెప్తా ఉన్నాం, రెడ్ బుక్ రెడ్ బుక్ అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతా ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, రెడ్ బుక్ రాసింది మీలాంటి చోటా చోటా లోకల్లో గొడవలు చేసుకొని రాజకీయ కక్షపోతే వాళ్ళ కోసం కాదు. ప్రజా సొమ్ముని ఎవరైతే దుర్వినియోగం చేశారో, అధికారాన్ని అడ్డంగా పెట్టుకొని ఉద్యోగస్తులు కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, ఎవరైతే రాష్ట్ర ఖజానాన్ని కొల్లగొట్టి వాళ్ళ సొంత ఖజానాన్ని నింపుకున్నారో అటువంటి వాళ్ళ భరతం పట్టడం కోసం రెడ్ బుక్ అనేది ఒకటి పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడే పెద్దలు చెప్పారు, రెడ్ బుక్ రాసుకోవడంలో తప్పులేదు, ఎవరెవరు ఎక్కడెక్కడ తప్పులు చేశారనేది గుర్తుంచుకోవడం. ఈరోజు మేము ఒకటే చెప్తా ఉన్నాం, మాకు ప్రజలు చాలా క్లియర్ గా 164 సీట్లతో మాకు మ్యాండేట్ ఇచ్చింది కక్ష సాధింపులు చేయమని కాదు, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళమని, రాష్ట్ర ప్రజలకు సంక్షేమాన్ని ఇవ్వమని, రాష్ట్రానికి అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పించమని మాకు అధికారం ఇచ్చారు. మీలాంటి వాళ్ళ మీద మేము కక్ష సాధింపులు చేసుకోవడానికి కోసం కాదు. మేము అదే చెప్తా ఉన్నాం, మాకు ఎవరి మీద కూడా పగ కక్ష అనేది లేదు. చట్టానికి అందరూ సమానులే. ఎవరెవరైతే రాష్ట్ర ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని అక్రమంగా సంపాదన సాధించుకున్నారో అటువంటి వాళ్ళందరినీ కూడా ప్రూఫ్స్ తో సహా ఈ రోజు మేము ముందుకెళ్తా ఉన్నాం. ప్రభుత్వం ఎక్కడ కూడా ఇన్వాల్వ్ అవ్వట్లేదు. పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ అవి చేయాల్సిన పని, వాటి బాధ్యతను వాటిని నెరవేరుస్తున్నారు.
రైట్ రాఘవేంద్ర గారు.
ఈ రోజు నటి 1 మినిట్ అండి, నటి జత్వానీ గారి కేసులో చాలా క్లియర్ గా ఒక మహిళ బయటకు వచ్చి స్టేట్మెంట్ ఇచ్చింది.
సో
దాంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు విషయాల గురించి చాలా క్లియర్ గా చెప్పారు. వాళ్లే పూర్తిగా సరెండర్ అయినటువంటి పరిస్థితిలో ఈ రోజు ఈయన వచ్చేసి సర్టిఫికేట్ ఇస్తున్నాడు. తర్వాత ఈ రోజు ఇంకా ఈయన మద్యం కేసు గురించి మాట్లాడుతూ మద్యం స్కామ్ లో ఇరుక్కున్న వాళ్ళ గురించి కూడా ఈయన సర్టిఫికేట్ ఇస్తున్నాడు. మీరు కాదండి సర్టిఫికేట్ ఇవ్వాల్సింది, సిట్ ఇవ్వాలి. రేపు మాపు ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తుంది. కాబట్టి వీరి జగన్మోహన్ రెడ్డి, నేను ఒకటే చెప్తా ఉన్నా,
సో ఒకటి సార్, ఒకటి మీరు అంటున్నారు కదా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా ఒకవేళ అదే కనుక నిజమైతే, ఇది లిక్కర్ స్కామ్ అంటే నేను వాళ్ళ భాషలో నిజమైతే జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా ఇదంతా జరగదు కదా.
చెప్పండి,
జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లారిటీగా ఉన్నారు, ఆయన వెరీ క్లియర్, మీరే కన్ఫ్యూజన్ ఒకటి. ధనుంజయ రెడ్డి గారు వీళ్ళంతా కూడా చాలా క్లీన్ కాండక్ట్ ఉన్న వాళ్ళు. సో వాళ్ళ మొత్తం సర్వీస్ అంతా కూడా చాలా నిజాయితీతో కూడినటువంటి, విలువలతో కూడినటువంటి అడ్మినిస్ట్రేషన్ నడిపారు. ఆయన కింద పనిచేసిన వాళ్ళు, వాళ్ళని ఇప్పుడు మీరు అన్యాయంగా కేసులు పెట్టి ఇరికించారు. సో కాబట్టి ఇవన్నీ కూడా ఫేక్ కేసులు అని చెప్తున్నప్పుడు ఇక మీరే మారాలంటున్నారు, ఆయన మారరంటున్నాడు. మీరేమంటున్నారు, మేము అప్పుడు జరిగిన వాటి మీద మేము ఈ రకంగానే ముందుకెళ్తామని మీరు అంటున్నారు. సో మీరు కూడా మారే పరిస్థితులు ఆయన రిక్వెస్ట్ చేసిన దాని ప్రకారం
మారే పరిస్థితి మారని పరిస్థితి కాదండి ఇక్కడ సురేష్ గారు, మారే పరిస్థితి మారని పరిస్థితి కాదు. ప్రజా అభిష్టం ప్రకారం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. మనం ఒక ప్రజాస్వామ్యం ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నాం.
అదే నా పాయింట్. అదే
అంటే నేను ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారా, మిథున్ రెడ్డి గారా, లేకపోతే రాజశేఖర రెడ్డి గారా అని నేను మాట్లాడట్లేదు. ఎండ్ ఆఫ్ the day మేము ఇక్కడ ఏం చెప్తున్నామంటే 3600 కోట్ల రూపాయలు డిజిటల్ పేమెంట్స్ తీసేసి మాన్యువల్ పేమెంట్స్ వచ్చిన డబ్బంతా ఎక్కడికి పోయింది? అది end of the day సిట్ వేసాం, సిట్ తెలుస్తుంది.
అదే అదే సార్, ఇప్పుడు నేను అనేది అదే. ఇప్పుడు ఇదేం జరగలేదని ఆయన ఇండైరెక్ట్గా ఇండికేషన్ ఇచ్చేశారు కదా. ఇప్పుడు ఆయనకి తెలియకుండా జరగలేదు కదా, రేపో మాపో ఇప్పుడు ఆయన్ని పిన్ పాయింట్ చేయడానికి మీరు వెళ్తున్నారు కదా. అంటే కింగ్ పిన్ ఎవరు, లేకపోతే ఎండ్ బెనిఫిషరీ ఎవరు, లేదంటే ఈ మొత్తానికి సూత్రధారి ఎవరు అంటున్నారు కదా. ప్రభుత్వ పెద్దగా ఆయన
దొంగను పట్టుకోవాలి కదండి. ఇప్పుడు ఒక దొంగతనం కేసు ఫైల్ అయినప్పుడు దొంగను పట్టుకోవాలా లేదా?
అదే అదే ఇప్పుడు నేను ఇప్పుడు అదే సార్, ఇప్పుడు ఆయన ముందే ముందరగాళ్ళ బంధాలు వేసేసారు. ఒకవేళ రేపు ఆయన మీరు దాంట్లో ఇంక్లూడ్ చేసినా రేపో ఎల్లుండో ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ ఫైల్ చేయబోతుంది సిట్టు.
సురేష్ గారు, నేను అనేది ఏంటంటే,
సో మిథున్ రెడ్డినే అసలు మిథున్ రెడ్డి పేరే దాంట్లో ఉంటుందా లేదా అని ఇప్పుడు రకరకాల సంశయాలు ఉన్నాయి. కాబట్టి ఆయన దాకా వెళతాం అనేది ఎంతవరకు అనేది ఇక million dollar question.
Suresh గారు, నేను ఒక విషయం చాలా క్లియర్ గా చెప్తున్నా. ఇక్కడ అక్రమ కేసులు బనాయించడం కోసం ఈ ప్రభుత్వం రెడీగా లేదు. ఏదైనా సరే ప్రాపర్ ఎవిడెన్స్ తోటే ఈ రోజు ఈ ప్రభుత్వం కానీ ఈ న్యాయ వ్యవస్థ కానీ ముందుకెళ్తుంది. ఎందుకంటే సాక్షాత్తు విజయసాయి రెడ్డి గారు ఈ లిక్కర్ స్కామ్ కు సంబంధించి స్టేట్మెంట్ ఇచ్చినా సరే ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోలేదు. దానికి సంబంధించి నిజానిజాలు పరిశీలించిన తర్వాతే ఆయన యొక్క వాంగ్మూలాన్ని ఒక ఎవిడెన్స్ గా తీసుకోవడం జరిగింది.
Right,
గతంలో చంద్రబాబు నాయుడు గారు మీద వీళ్ళేదో దొంగ కేసులు పెట్టేసి స్కిల్ డెవలప్మెంట్ కేసు అని, లేకపోతే ఇంకో కేసు అని ఇంకో కేసు అని పెట్టేసి ప్రూఫ్లు కూడా వీళ్ళు అందించలేనటువంటి పరిస్థితి. కానీ ఈరోజు పరిస్థితి అట్లా లేదు.
yeah yeah
కాబట్టి ఇక్కడ మారాల్సింది ప్రజలు. ఆయన అందుకే ఆయన యొక్క మనస్తత్వం మారాలి. 151 నుంచి 11కు ఇచ్చాడు, 11 నుంచి 1కు పోవడానికి ఆయన సిద్ధపడి ఉన్నాడు. కాబట్టి ఈ రోజు ఇటువంటి వ్యాఖ్యలు, ఈ రోజు ప్రజలు మమ్మల్ని గౌరవిస్తున్నారు, ప్రజలు మా మీద నమ్మకం పెట్టున్నారు, ప్రజల యొక్క అభిష్టం ప్రకారమే మేము ముందుకెళ్తున్నాం.
right
ప్రజలు ఏది కోరుకుంటున్నారో అది మేము ఈరోజు చేస్తా ఉన్నాం.
right,
ప్రజలను మేము గౌరవిస్తాం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి స్టేట్మెంట్ మేము ఎందుకు పట్టించుకుంటామండి?
okay Raghavendra
మేము ఆయన స్టేట్మెంట్లు పట్టించుకోండి పోతే ఆయనలాగా మేము కూడా సీట్లు పడిపోవాల్సి వస్తుంది.
right, okay right, okay. విషయంలో చాలా పై స్థాయి నుంచి ఢిల్లీ స్థాయిలో ఆయన పక్క తప్పించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి అనేది లేటెస్ట్గా ఈరోజు ఈవినింగ్ వినపడుతున్నాడు మాట. రేపు ఛార్జ్ షీట్లో కనుక ఆయన పేరు లేకపోతే మీరు చేసిన హడావిడంతా ఆల్రెడీ సరే నేను అన్నది కాదు, ఏదైతే టీడీపీకి కూటమికి అనుకూలంగా ఉండేటువంటి మీడియా సంస్థలంతా కూడా అసలు క్వశ్చన్ మార్కులు, కొంతమంది క్వశ్చన్ మార్కులు కూడా పెట్టట్లా. మిథున్ రెడ్డి అరెస్ట్ అంటే నా ఈవెన్ నాలాంటి వాడు కూడా నాకు తెలిసి కూడా ఏమన్నా తెలియకుండా, మనకు కూడా తెలియకుండా ఏమన్నా కాసేపటి క్రితం ఒక 10 నిమిషాల క్రితం అరెస్ట్ అయిపోయాడా అని ఓపెన్ చేసుకొని చూడాల్సి వస్తుంది. అంటే అటువంటి ఇదిగో అరెస్టు అదిగో అరెస్ట్ అని చెప్పేసి బాకాలు ఇది కరెక్ట్గా ఛార్జ్ షీట్ ఫైల్ చేసే టైంలో రాజకీయపరమైన ఒత్తిళ్లు వస్తున్నాయి. అవినాష్ రెడ్డి లాగానే ఆయన ఎంపీఏ ఈయన ఎంపీఏ కాబట్టి ఈ స్థాయిలో ఇన్ఫ్లుయెన్స్ జరుగుతుందన్న మాటలు వినపడుతుంది. ఇది కనుక ఏమన్నా అట్లాంటిది ఏమన్నా జరిగితే మాత్రం ఆఖరికి సిట్టు ఈ లిక్కర్ కుంభకోణాన్ని అద్భుతంగా డీల్ చేస్తుందన్న ఒక ఫీలింగ్, ఒక ఇంప్రెషన్ కూడా పోయే అవకాశం ఉంటుంది. What you say?
So Suresh గారు, ఇక్కడ యాక్చువల్లీ ప్రభుత్వం ప్రెజర్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ప్రభుత్వం జరిగే ఇష్యూ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అల్టిమేట్ గా గోల్ ఏంటి, ఈ 3500 CR ఏదైతే ఉందో అది ఎక్కడికి వెళ్ళింది, ఎవరి దగ్గరికి వెళ్ళింది, ఎవరి దగ్గర ఉందనేది తెలిసే బాధ్యత 100% ఈ ప్రభుత్వం చేస్తది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ సోషల్ మీడియాలో రకరకాల పోస్టులు రావచ్చు, అవినాష్ రెడ్డి మిథున్ రెడ్డి అరెస్ట్ అనొచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అనొచ్చు, ఇంకొక ఆయన అరెస్ట్ అనొచ్చు. వీటిని బేస్ చేసుకొని ఛార్జ్ షీట్ ఉండాలి, వీటి ప్రకారమే ఛార్జ్ షీట్ లో ఉండాలి అనేది మనం
నేను సోషల్ మీడియా సార్, మేమంతా మరీ పిచ్చోళ్ళం కాదు. మేమే సోషల్ మీడియాలో వచ్చే అటువంటి న్యూస్ల ప్రకారం కాదు మేము చెప్పింది.
వస్తున్నా సురేష్ గారు,
ఇప్పటి వరకు
వస్తున్నా.
జరిగిన దర్యాప్తు తీరు మీద, ఇదే లిక్కర్ స్కామ్ మీద పుంకాను పుంకాలుగా మనం అందరం డిబేట్లు చేసాం. సో అదొకటే కాదు, నేను చెప్పిన మీడియా ఏంటంటే main stream media.
అవునవును సురేష్ గారు, నేను వస్తున్నా.
Main stream మీడియాలో ఇదిగో అరెస్టు అదిగో అరెస్ట్ అని చెప్పేసి పొద్దుటి నుంచి బాకాలుతున్నారే, దానికి అనుగుణంగా లేదు లేటెస్ట్ వచ్చేటటువంటి ఇన్ఫర్మేషన్ అని చెప్తున్నాం. అది
నేను అదే చెప్తున్నా. ఇప్పుడు ఏంటంటే ఈ ఈటీని బేస్ చేసుకొని ఉంటదా ఉండదా అనేది ఫైనల్ గా ఎవరు సిట్ వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు, వాళ్ళ దగ్గర ఉండే ఆధారాలను బేస్ చేసుకొని.
అసలు ఇంకొకటి సార్, ఇంకొకటి అవన్నీ కాదు, ఇంకొకటి ఇప్పుడు మిథున్ రెడ్డి గారు ఆయన పేరు ఈ కేసులో పెట్టక ముందే ఆయన బెయిల్ ప్రయత్నాలు చేస్తున్నారని మనందరికీ తెలుసు.
అంటే
గత కొన్ని నెలల నుంచి కింద నుంచి పై దాకా దేశంలో ఉన్న అన్ని కోర్టులు తిరుగుతున్నాడు ఆయన బెయిల్ గురించి. ఎక్కడికక్కడ ఆయనకి రిలీఫ్ రావడం లేదు. ఏ క్షణమైనా ఆయన బెయిల్ పిటిషన్ హైకోర్టు కొట్టేస్తుందని తెలుసు, నిన్న కొట్టేసింది. మరి ఫ్రెష్గా ఇప్పుడు ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు, మళ్ళీ అదే రకమైన స్టోరీ వినాల్సి వస్తుంది ఏంటి మరి ఇది? అంటే ఆయన మీద ఒక కన్నేసి ఉంచరా? ఇది ఎన్నిసార్లు మనం మాట్లాడుకున్నాం, ఎందరి విషయంలో మాట్లాడుకున్నాం. ఆఖరికి అనకూడదేమో కానీ ఒక మామూలు విశ్లేషకుడు, ఒక జర్నలిస్ట్ అని చెప్పుకునే కృష్ణరాజు కూడా అజ్ఞాతంలోకి వెళ్ళాడు 3 రోజుల పాటు.
సో అజ్ఞాతంలోకి వెళ్ళి ఏం చేశారంటే అల్టిమేట్ గా నేను ఒకటి చెప్తానండి సురేష్ గారు, ఇక్కడ
నేనేమంటున్నానంటే లుక్ అరెస్ట్ చేశారు కాదంట్లా, ఎందుకు డిలే జరుగుతుంది, ఎందుకు డిలే జరుగుతుంది?
సురేష్ గారు మీరు ఒక విషయం, సురేష్ గారు ఇక్కడ నేను ఒకటి చెప్తానండి, మీరు వాళ్ళు అజ్ఞాతంలో వెళ్ళిన దానికి ప్రభుత్వం చేతకానితనం అని మాట్లాడడానికి అది కరెక్ట్ కాదు.
వాళ్ళు సుప్రీంకోర్టు వెళ్ళి
ఎందుకంటే చిన్న చైన్ స్నాచింగ్ చేసి కేసు చేసినోడు కూడా, చైన్ స్నాచింగ్ కేసులో ఇరుక్కున్నాడు కూడా 2-3 రోజులు ఎవరు కనిపించకుండా దాక్కుంటాడు. అది ఒక వాళ్ళ స్ట్రాటజీ అయి ఉండొచ్చు. ఈ రోజు నేను అనేది ఏంటంటే, ఈ రోజు ఈ ప్రభుత్వం కానివ్వండి, ఈ న్యాయ వ్యవస్థ కానివ్వండి, ఈ చట్టం కానీ, పోలీస్ వ్యవస్థ కానీ ఏదైతే ఉందో ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా పరిశీలించి ముందుకెళ్తా ఉంది. ఇక్కడ చాలా క్లియర్ గా రాష్ట్ర ప్రజలు కానీ, అదేవిధంగా మనకు ఉన్నటువంటి విశ్లేషకులు కానివ్వండి, రాష్ట్రంలో ఉండే అందరూ కూడా గమనించాల్సిన పని ఏంటంటే, ఈ ప్రభుత్వము ఈ రోజు ఏవైతే ఈ స్కామ్స్ విషయంలో ఏవైతే స్టాండ్ తీసుకున్నామో ఈ స్టాండ్ కే కట్టుబడి ముందుకెళ్తాము. ఇక్కడ ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో, బీజేపీ, జనసేన, టీడీపీ, ఈ మూడు పార్టీల సిద్ధాంతాలు ఉన్నాయి. ఈ మూడు పార్టీలు కలిసి తీసుకునే ఉమ్మడి నిర్ణయాలు ఉన్నాయి. రాష్ట్రానికి హితం కోసం ఏం చేయాలనేది ఒకటి ఉంది. ఈ రోజు కొంతమంది ఏంటంటే ఈ కూటమి మధ్య కుంపట్లు పెట్టి సలిగాసుకోవాలి అనే ఒక ఆలోచనలో కొన్ని పార్టీలు ఈ రోజు వాళ్ళు రకరకాల స్ట్రాటజీలు ప్లే చేస్తూ ఉంటారు. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ రోజు నిజంగా మిథున్ రెడ్డి గారు కానీ ఈ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నట్లయితే ఈ రోజు ఎవరైతే రాజ్ కసిరెడ్డి గారి దగ్గర నుంచి ఏవైతే అమౌంట్ ఉందో ఈ అమౌంట్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది అనేది అల్టిమేట్ గా మనం తేల్చాల్సింది. ఆయన హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ చేశాడు, కొంత డబ్బు దుబాయ్ లో కంపెనీలు పెట్టారు, ఆ తర్వాత కొంచెం గోల్డ్ కొన్నారు, తర్వాత రకరకాలుగా వాళ్ళు చేయాల్సినటువంటి పనులన్నీ చేశారు. ఇదంతా కూడా ఎవరి కోసం చేశారు, ఎందుకోసం చేశారు? అదే విధంగా ఏవైతే ఒక 7 డెన్నులో డబ్బు దొరికింది, ఆ 7 డెన్నులో దొరికితే ఒకటేమో తాడేపల్లిలో ఉన్నటువంటి పరిస్థితి. అదే విధంగా ఒక డెన్ లో రికార్డు ఒక వాళ్ళు ఏదైతే వీడియోస్ ఉన్నాయో ఆ వీడియోస్ అన్ని కూడా విత్ ప్రూఫ్స్, అంటే అందులో ఒక పర్సన్ కూడా ఆయన వాయిస్ కూడా చాలా క్లియర్ గా వచ్చింది. ఈ డబ్బు ఎక్కడి నుంచి ఎక్కడ పంపిస్తున్నారు, ఎవరి ద్వారా వెళ్తుంది, ఏంటి ఏందనేది కూడా.
వేరే
ఇటువంటి అన్ని కూడా ఈ రోజు ప్రభుత్వం దగ్గర ఉన్నాయి, అదే సిట్ దగ్గర ఉన్నాయి. వీటన్నిటిని కూడా క్షుణ్ణంగా పరిశీలించుకొని ఈ రోజు మిథున్ రెడ్డి గారికి అల్టిమేట్ గా ఆయన అరెస్ట్ చేయబోతున్నారు అనే ఒక ఆలోచన ఉంది కాబట్టి ఆయన ఎక్కడో దగ్గర దాంకో ఉండొచ్చు, ఆయన ఇంట్లో దాంకో ఉండొచ్చు. ఈ రోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఆయన అబ్స్కాండ్ అయినంత మాత్రం ఆయన తీసుకురాకుండా ఆపారా ఏంటి? అట్లా ఏం కాదు కదా. కాబట్టి ఈరోజు మిథున్ రెడ్డి గారిని తీసుకొస్తారు, మిథున్ రెడ్డి గారిని ప్రశ్నిస్తారు, అవసరమైతే ఆయన అరెస్ట్ చేస్తారు. ఆ అరెస్ట్ లో ఆయన ఒప్పుకోవాల్సి వస్తది. ఆ డబ్బులు నిజంగా ఆయన దగ్గరకు వచ్చాయా లేదా, ఆ వచ్చిన డబ్బుల్ని ఈయన దగ్గర ఈయనే వాడుకున్నాడా, ఈయనే ఖర్చు పెట్టాడా, లేకపోతే ఎవరికైనా బిగ్ బాస్ కి ఇచ్చాడా, ఆ కింగ్ పిన్ ఎవరైనా కూడా ఖచ్చితంగా ఈ ప్రభుత్వం తేలుస్తుందండి. ఈ రోజు ఎవరెవరు ఇన్వాల్వ్ అయినా ఏమైనా కూటమి అనేది ఇటువంటి ఏవైతే ఇల్లీగల్ యాక్టివిటీస్ స్కామ్స్ అయితే ఈ ప్రభుత్వం మేము ఎంకరేజ్ చేయట్లేదు. ఖచ్చితంగా ఈ లిక్కర్ స్కామ్ ని ఎవరైతే రాష్ట్రంలో చేసి నకిలీ మద్యం అంది నాచి రకమైనటువంటి మందులు అమ్మి రాష్ట్రంలో ప్రజలు దాదాపు 30,000 మంది ప్రజలు రోడ్ల మీద పడి చనిపోయినటువంటి పరిస్థితి. అదేవిధంగా కొన్ని లక్షల కుటుంబాలు వాళ్ళ ఆరోగ్యాలు పాడైపోయేసి ఈ రోజు కూడా హాస్పిటల్ చూపించుకోవడానికి డబ్బులు లేక ఇల్లు గుల్ల చేసుకున్నటువంటి పరిస్థితి కుటుంబాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నో ఉన్నాయి. అటువంటి కుటుంబాలన్నిటికీ కూడా ఇటువంటి దుర్మార్గుల్ని ఈ స్కామ్ ద్వారా బయట పెట్టేసి వాళ్ళకి శిక్ష పడే విధంగా అయితే ఈ ప్రభుత్వం ఖచ్చితంగా కట్టుబడి వాళ్ళకి ఇచ్చిన మాట నిలబెట్టుకుని వాళ్ళకి న్యాయం చేసే విధంగా ముందుకెళ్తుంది. రాబోయే రోజుల్లో ఎవరైతే ఈ సోకాల్డ్ పొలిటీషియన్స్ కానివ్వండి, ఎవరైతే ఉద్యోగస్తులు కానివ్వండి, ఐఏఎస్ ఐపీఎస్లు కానివ్వండి, ఇంకొకసారి స్కామ్ చేయాలంటే భయపడే విధంగా కూడా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా కఠినటువంటి చర్యలు అయితే ఖచ్చితంగా తీసుకుంటారు సురేష్ గారు.
ఎస్. రైట్.